సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు పెట్టవలసి అవసరం ఉందని, త్వరలోనే ఎన్నికలు పెట్టేలా కేంద్రంని విన్నవిస్తానంటూ మల్కాజ్‌గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎంపీ ఈటల రాజేందర్ పర్యటించారు. 10 నెలల్లో నామినేట్ పదవిలో బానుక నర్మద మల్లికార్జున్ 13 కోట్ల రూపాయలతో పలు అభివృద్ది పనులు నిర్వహించడంపై ఆమెను ఈటల అభినందించారు. కంటోన్మెంట్లో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొవడంతో పాటు, ఎనిమిది సభ్యులు ఉండవలసిన చోట ఒక్క నామినేట్ మెంబర్తో పాలన నిర్వహించడం కష్టంగా ఉందని, ఈ తరుణంలో కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు నిర్వహించవలసిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. నామినేట్ మెంబర్గా బానుక నర్మద మల్లికార్జున్ మంచి పాలన అందించరాని, వారి పాలన ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు.
దీంట్లో ముహూర్తం, సమయం, సందర్భం, అదేవిధంగా మా బీజేపీ నాయకుల సమిష్టి కృషి, కంటోన్మెంట్ సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కూడా దీంట్లో ఉంటారు కాబట్టి ప్రతి ఇంట్లో ఈరోజు 10,000 క్యాలెండర్లు కంటోన్మెంట్లోని ప్రతి ఇంట్లో ఉండాలి ఈ తెలుగు క్యాలెండర్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి చాలా చక్కగా ఉన్నటువంటి పంచాంగ క్యాలెండర్.
నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ డైరెక్టర్ అయిన తర్వాత ఈ 9 నెలల 10 నెలల కాలంలోనే 15 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు, పార్కుల ఫేస్ లిఫ్టింగు, తర్వాత చిన్న చిన్న కమ్యూనిటీ హాళ్ళు రిపేర్లు ఇవన్నీ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఏ కంటోన్మెంట్ ల్యాండ్ అయితే తెలంగాణ సర్కార్ అక్వైర్ చేసిందో బ్రిడ్జ్ కోసం 303 కోట్ల రూపాయలు ఢిల్లీ గవర్నమెంట్కి పోయే డబ్బులు, కేంద్ర ప్రభుత్వానికి పోయే డబ్బులు తెలంగాణలో ఈ కంటోన్మెంట్ చాలా చారిత్రాత్మకమైనటువంటి కంటోన్మెంట్. ఇక్కడ ప్రజలు చాలా ఇష్టపడి నివసించేటువంటి ప్రాంతం. ఇక్కడే ఈ 303 కోట్ల రూపాయలు మీరు అలొకేట్ చేయమని చెప్తే ఆ 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్గా జమ చేసి, ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఇప్పటికి కూడా ఓపెన్ నాలాలతో చాలా గలీజ్ దుర్గంధపూరితమైనటువంటి ఈ ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్ల కోసం ఆ 303 కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఈ కంటోన్మెంట్లో కూడా తక్షణమే ఎన్నికలు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము కేంద్ర ప్రభుత్వానికి ఈ నామినేటెడ్గా నియామకం జరగడం వల్ల పూర్తి స్థాయిలో పాలక మండలి లేకపోతే కొంత ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఒక నర్మద లాంటి వ్యక్తి మొత్తం వార్డులలో పనిచేసే శక్తి ఉండదు. కాబట్టి రాబోయే కాలంలో త్వరలోనే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు పెట్టాలని కూడా మేము కోరుతా ఉన్నాం.